Hi, welcome to Telangana exams YouTube channel. ఇవాళ సక్సెస్ స్టోరీ ఒక బుక్ రివ్యూ ఇవ్వబోతున్నాను నేను. మీరు ఈ మధ్యకాలంలో మరి బుక్స్ చదివారో లేదో, కొన్ని ఇన్స్పిరేషనల్ బుక్స్ నేను చాలా ఇష్టపడతాను. ఇన్స్పిరేషనల్ బుక్స్ అంటే విజయానికి ఐదు మెట్ల దగ్గర నుంచి చాలా పుస్తకాలు నేను చదివాను. అందులోంటి సక్సెస్ మొత్తం స్టోరీలోంచి కొంత థీమ్ అయితే తీసుకొని దాని ప్రకారం నేను కొన్ని కొన్ని ఫాలో అవుతాను. అందుకనే కొన్ని అనవసర విషయాలు కూడా ఆలోచించొద్దని మీకు తరచుగా చెప్తుంటాను. అలాంటివి కూడా అనవసర విషయాలు, అనవసర కామెంట్లు చేయటం, అనవసరంగా విషయాలకు జోలికి వెళ్ళటం, మనకి అంటే కూడుకొచ్చేదా గుడ్డకొచ్చేదా అని చెప్పేసి అని అంటుంటాను నేను. అలాంటివన్నీ కూడా నేను ఈ బుక్స్ నుంచి ఇన్స్పిరేషన్ అయినవి. అందులో ఇవాళ మీకు ఒక బుక్ని పరిచయం చేయబోతున్నా. ప్రతి ఒక్కళ్ళు చదవాల్సినటువంటి పుస్తకం ఇది. ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, అమెజాన్లో దొరుకుతుంది. దానికి లింక్ కూడా నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. కాబట్టి కంపల్సరీగా ఈ బుక్ అనేది కొనుక్కొని మీరు, తెలుగులోనే ఉంది, ఇంగ్లీష్లోనే కాదు తెలుగులోనే ఉంది, కొనుక్కొని కంపల్సరీగా చదవండి. ఇది ప్రతి ఒక్కళ్ళు చదవాల్సింది. అనుకో సామీ అయిపోతుందని పెట్టా. మీరు సినిమా చూస్తుంటారు, మహేష్ బాబు సినిమా కలేజాలో అంటాడు, నువ్వు అనుకో సామి అయిపోతుంది, ఏదైనా అయిపోతుంది అని చెప్పేసి. నిన్న మహేష్ బాబు ఆశ్చర్యపోతుంటాడు, ఏంటి అట్లా అంటున్నాడు వీడు అని చెప్పేసి. కానీ అది నిజంగా అది సక్సెస్ అవుతుంది. ఎవరో ఏదో నిమ్మకాయలు పెట్టుకుని లేకపోతే దిండి కింద అవి పెట్టుకుంటే మీరు తెల్లారిపోద్దునికి మీరు ధనం వస్తుంది, ఇట్లాంటివి నమ్మొద్దు. కానీ మీ మనసుకి నచ్చింది మీరు చేస్తూ, ఇష్టమైనది చేస్తూ, మీ మనసులో పదే పదే అది తలుచుకుంటే డెఫినెట్గా పని అవుతుందని చెప్పి చెప్పేదే ఈ సీక్రెట్ బుక్ యొక్క తెలుగులో రహస్యం అని చెప్పేసి ఈ బుక్ని చేసింది. ఎప్పుడైనా మీరు ఒక బుక్ చదివితే అది నా లైఫ్ స్టైల్ మార్చిందే అని చెప్పేసి అని చెప్పేసి అనుకున్న అనుకున్న పరిస్థితి ఎప్పుడైనా ఉందంటే అది the secret by Rhonda Byrne. ఈ బుక్ కేవలం పేజీలోని అక్షరాలకు మాత్రమే పరిమితం అనేది కాలేదు, మన కళల్ని సాకారం చేసుకునే ఒక మాయామంత్రం అనేది ఈ బుక్లో ఉంది. ఈ బుక్ ఎలా ఇన్స్పైర్ చేసింది, దాని కొటేషన్స్తో సహా, అంటే ఒక స్టోరీ కూడా దీని దీంట్లో క్రియేట్ చేసి ఒక స్టోరీ రూపంలో నేను చెప్తానని మీకు అర్థం కావటానికి అని చెప్పేసి దీన్ని కంపల్సరీగా ఫాలో అవ్వండి. బుక్ని కంపల్సరీ కొనుక్కోండి. దానికి డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను. The secret books చెప్పే మెయిన్ పాయింట్ ఏంటంటే law of attraction. చాలామంది చెప్పుంటారు గురువులు కూడా, ఒకటే సిద్ధాంతము ఇది. ఈ law of attraction అనే సిద్ధాంతము నీ మీద ఎంత బలంగా నువ్వు అనుకుంటే అది అనుకోసామి అయిపోతుంది అంటే అదే అయిపోతుంది గ్యారంటీగా. అంటే నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, ఏం కోరుకుంటున్నావో అది నీ జీవితంలోకి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ రిజల్ట్స్ అయితే వస్తాయి. సింపుల్గా చెప్పాలంటే నీ ఆలోచనలతోనే నీ జీవితాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని నీ జీవితాన్ని రూపొందించుకునే అవకాశం కూడా నీ ఆలోచనలతోనే ఉంది. rhonda byrne రాసినటువంటి ఈ బుక్లో సక్సెస్ స్టోరీలు, ఫిలాసఫీలు, సైంటిఫిక్ ఐడియాలు కానీ ఇవన్నీ కూడా కాన్సెప్టెడ్ ఓరియంటెడ్గా మిమ్మల్ని మీరు సూపర్గా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది చదివాక మనకి ఒక కొత్త ఆత్మవిశ్వాసం అనేది ఉంటుంది, ఒక కొత్త దృక్పథం అనేది కూడా కనిపిస్తుంది. మన బా మనకి ఇంగ్లీష్ నుంచి ట్రాన్స్లేషన్ చేశారు కాబట్టి కొంచెం కొంచెం మధ్య మధ్యలో బోరు కొట్టొచ్చు, కానీ దాంట్లో కొంచెం మళ్ళీ అర్థం కాకపోతే ఇంకొకసారి అయినా స్టోరీ ఆ పుస్తకాన్ని చదివే ప్రయత్నం చేయండి, ఆ పేజీని చదివే ప్రయత్నం చేయండి, అప్పుడు మీకు డెఫినెట్గా ఎక్కుతుంది. ఇది ఒక చిన్న స్టోరీ లాగా చేద్దాం దీన్ని.
సాయి అనే వ్యక్తిని తీసుకుందాము. సాయి జీవితంలో ఒక మార్పు కోసం అని చెప్పేసి ప్రయత్నం చేశాడు. హైదరాబాద్లో ఒక IT ఉద్యోగతను నైన్ టు ఫైవ్ జాబ్ చేస్తుంటాడు. ఇక ట్రాఫిక్లో గంటలు గంటల పాటు, మన మాదాపూర్ వెళ్తే ఎట్లా ఉంటుందో పరిస్థితి మీకు అందరికీ తెలుసు. అలా ట్రాఫిక్లో గంటలు గంటలు పనిచే వెళ్తుంటాడు. ఒత్తిడి, పని ఒత్తిడి ఉంది, బాస్ ఒత్తిడి ఉంది, లైఫ్ అంతా కూడా ఒక రొటీన్గా గడిచిపోయింది. ఒకరోజు అతని ఫ్రెండ్ సునీత అనే అమ్మాయి ఈ సీక్రెట్ బుక్ అనే బుక్ గురించి ఇచ్చింది. ఆ సాయి, ఈ బుక్ను చదువు, నువ్వు, నీకు ఇన్స్పిరేషన్ ఉంటుంది, నీ లైఫ్ చేంజ్ చేస్తుంది చూడు, ఒక్కసారి చదివి చూడు అని చెప్పింది. దాంతో సునీత చెప్పడంతో ఆ బుక్ తీసుకున్నాడు. సాయి చదవటం అనేది స్టార్ట్ చేశాడు. మొదటి పేజీలో ఉన్నటువంటి ఒక కొటేషను సాయిని బాగా ఆకట్టుకుంది. నీవు ఎక్కువగా ఏది ఆలోచిస్తావో నీకు అదే జరుగుతుంది, నీవు అదే అవుతావు అని చెప్పేసి ఫస్ట్ యొక్క ఆ కొటేషన్ అనేది దాంట్లో ఉంది. సాయికి అర్థమైంది, తను ప్రతిరోజు ఏమనుకుంటున్నాడు, నెగిటివ్ ఫీలింగ్ని మనసులోకి ఇంజెక్ట్ చేస్తూ ఉన్నాడు. ఈ జాబ్ బోర్గా ఉంది, నాకేం నచ్చట్లేదు, ఇది నా వల్ల కాదు అని చెప్పేసి నెగిటివ్ ఫీలింగ్లో ఉన్నాడు. అలా అందుకే లైఫ్ కూడా అలా నెగిటివ్ ఫీలింగ్లోనే గడిచిపో, చాలామంది ఇట్లా మనం ఆలోచిస్తూ ఉంటాం కాబట్టి అలానే మన లైఫ్ కూడా సాగిపోతూ ఉంటుంది. ఈ బుక్ చదువుతూ సాయి తన ఆలోచనలు మార్చుకోవాలని చెప్పేసి డిసైడ్ అయ్యాడు. law of attraction అప్లై చేయటం అనేది స్టార్ట్ చేశాడు. ఇక బుక్లోని మరో కొటేషన్ సాయిని ఇన్స్పైర్ చేసింది. ఆస్క్, బిలీవ్, రిసీవ్, అడుగు, నమ్ము, స్వీకరించు. అంటే సాయికి ఒక కళ అనేది ఉండేది, సొంతంగా టెక్ స్టార్టప్ ఒకటి స్టార్ట్ చేయాలని ఉండేది. కానీ డబ్బు లేదు, రిస్క్ ఎక్కువ అని చెప్పేసి దాన్ని ఆలోచించడం మానేశాడు. ఆలోచనలు ఆలోచనల వరకే అది ఇంప్లిమెంట్ చేయలేకపోయాడు. ఇక సాయి తన గోల్ గోల్ని క్లియర్గా రాసుకున్నాడు. ఏం రాసుకున్నాడంటే, నేను ఒక సక్సెస్ఫుల్ స్టార్టప్ ఓనర్ని అని చెప్పి రాసుకున్నాడు. నీవు ఎప్పుడైతే నేను అది చే చేస్తానో లేదో అనే దానికంటే కూడా నేను సక్సెస్ఫుల్గా ఆ స్టార్టప్ని సక్సెస్ చేశాను, సక్సెస్ఫుల్ ఓనర్ని నేను అని చెప్పేసి ఆ ఫీలింగ్ అనేది తెచ్చుకోవటం స్టార్ట్ చేశాడు. రోజు ఉదయం అతను పాజిటివ్గా ఆలోచించడం, తన కలను నిజం చేసుకోవడం, విజువలైజేషన్ చేసుకోవడం, అంటే ఆ సక్సెస్ అయిన తర్వాత తను ఎలాంటి అనుభూతి పొందుతాడు అనేది కూడా తను ఊహించడం అనేది స్టార్ట్ చేశాడు. ఆఫీస్లో కొత్త ప్రాజెక్టుల గురించి మీటింగ్స్ జరిగినప్పుడు ఐడియా షేర్ చేసే అవకాశం వచ్చినప్పుడు సాయి ధైర్యంగా తన ఐడియాని ప్రజెంట్ చేశాడు. అది బాస్కి బాగా నచ్చింది. దాంతో అతని కలలు అనేవి నిజమయ్యాయి. సాయి చెప్పినటువంటి ఐడియా ఆఫీస్లో ఒక పెద్ద ప్రాజెక్టుగా అనేది దారితీసింది. అతడు ఆ ప్రాజెక్టుకి లీడ్ అతనే అయ్యాడు అన్నమాట. తన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చాడు. ఆ అనుభవంతో సాయి తన స్టార్టప్ ఐడియాకి ఇన్వెస్టర్లు కనుక్కునే ప్రయత్నం చేశాడు, చెక్ చేశాడు, ఇన్వెస్టర్లు దొరికారు. ఒక్క ఏడాదిలోనే అతని స్టార్టప్ అనేది లాంచ్ అయింది. లక్షల్లో ఫండింగ్ అనేది కూడా వచ్చింది. ఇక ఈ సాయి ఇప్పుడు చెప్తాడు, the secret అనే బుక్కు నా కళ, నా ఆలోచనల పట్ల ఉన్నటువంటి శక్తిని నిరూపించింది. నేను నమ్ముకున్నది, నేను కోరుకున్నది కూడా నిజమైంది అని చెప్పేసి అని అంటాడు. అంటే the secret book ఇన్స్పిరేషనల్గా ఎందుకు తీసుకోవాలి అని అంటే సింపుల్ బట్ పవర్ఫుల్ అని. ఈ బుక్ సింపుల్గా ఉంటూ కూడా మన ఆలోచనల శక్తిని, అంటే మనం పేదరికంలో ఉండొచ్చు, మధ్యతరగతి వాళ్ళని ఉండొచ్చు, పెద్ద ధనికులేం కాదు. అది పెట్టాలంటే మనకు ధనికులు అయి ఉండాలనే ఆలోచన వద్దు మనకి. ఈ బుక్ సింపుల్గా ఉంటూ కూడా మన ఆలోచన శక్తిని ఎలా ఉపయోగించాలని చెప్పేసి బాగా చెప్తుంది. పాజిటివ్ ఎనర్జీ మెయిన్గా ఈ బుక్ చదివాక మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం అనేది ఉంటుంది. నేను చెప్పా కదా, మీకు అర్థం కాకపోతే ఆ పేజీని ఒకటికి రెండు సార్లు చదవండి. చదివితే మీకు డెఫినెట్గా దాని మీద ఒక పాజిటివ్ దృక్పథం అనేది ఏర్పడుతుంది. రియల్ లైఫ్లో అప్లై చేసుకోవడానికి ఈ బుక్ అనేది చాలా సజెషన్స్ అనేది ఇచ్చింది. చాలా ఉదాహరణలు కూడా ఆమె ఇచ్చుకుంటూ వచ్చారు. ఇలా సాయి కథలాగే మనం కూడా the secret book ఎంత పవర్ఫుల్గా సాయి కథలు ఎలా పనిచేస్తుందో మనకు కూడా అలా పనిచేస్తూ ఉంటుంది. ఈ బుక్ చెప్పే సింపుల్ మంత్రం ఏంటంటే, నీ ఆలోచనలే నీ జీవితాన్ని మార్చేస్తాయి అనేది. నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తే నీ కలలు నిజమవుతాయి, నువ్వు ఏం కోరుకుంటే అది నీ దగ్గరకు వస్తుంది అనేది సీక్రెట్ కొటేషను చెప్తుంది. నీ గోల్స్ మీద ఫోకస్ చేసి ఒక చిన్న అడుగు వేస్తే చాలు, మీ లైఫ్లో కూడా సాయిలాగా మ్యాజిక్ జరగవచ్చు. కాబట్టి the secret బుక్ని చదవండి ఇప్పుడే, మీ కలలు కనడం అనేది స్టార్ట్ చేయండి. ఈ మిమ్మల్ని అయితే ఎవరు ఆపే అవకాశం అయితే లేదు. ఆ బుక్ కొనాలనుకున్న వాళ్ళకి అమెజాన్లో ఉంది, ఆ బుక్ తెలుగులో ఉంది, దాన్ని లింక్ దీంట్లో పెడతాను. ఒకటికి రెండు సార్లు అర్థం కాకపోతే ఒక పేజీని మళ్ళీ రిపీట్ చేసుకుంటూ చదవండి. మొత్తం బుక్ అంతా చదివిన తర్వాత మళ్ళీ ఒకసారి అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చదివే ప్రయత్నం అయితే చేయండి. కంపల్సరిగా మీరు సక్సెస్ అనేది సాధిస్తారు. The secret book law of attraction అనే దాని మీద ఆధారంగా రాసినటువంటి పుస్తకము. ఈ వీడియో నచ్చితే కంపల్సరిగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.